సార్ ఒక్క నిమిషం.
మాది ఇబ్రహీంపట్నం మండలము. మా బాధ ఏంటంటే మాకు లిటరసీ డబ్బులు ఇంతవరకు రాలేవు. రెండు సంవత్సరాలు చేసినాము, ఆ డబ్బులు ఇంతవరకు రాలేవు. మళ్ళీ ఇప్పుడు లిటరసీ సర్వే చేయమంటే మేము డబ్బులు వస్తేనే చేస్తామని అంటున్నాము. మళ్ళీ మాకు ఫిక్స్డ్ వేతనం లేదు. పనిని బట్టి పారితోషికాలు ఇస్తున్నారు. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలని కోరుకుంటున్నాము. ఏఎన్సీ టార్గెట్ ఒక్కొక్క నెల నాలుగు కావచ్చు, ఐదు కావచ్చు, ఒక్కొక్క నెల ఒకటి కూడా ఉండదు. టార్గెట్తోని మాకు చాలా ఇబ్బంది ఉన్నది. ఆ టార్గెట్ను కూడా తీసేయమని కోరుతున్నాము. స్కూటం తీసుకుపోమంటే వారిని కూడా తీసుకుపోతున్నాము, కానీ వారిని స్కూటం తీసుకొని మేము వెళ్ళాలంటే మాకు చాలా బాధకరం అనిపిస్తుంది. అది కూడా ఆ టార్గెట్ని తీసివేయాలి. ముఖ్యంగా ముఖ్యంగా అయితే మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి, ఇరవై ఒక్క వెయ్యి జాబ్ చార్ట్ జాబ్ చార్ట్ కావాలి. ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కు లెటర్ ఇవ్వడానికి వచ్చినాము. వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వినతి పత్రం ఇచ్చినాము సార్కు. ఇక మా సమస్యలన్నీ తీసివేయాలని మేము కోరుకుంటున్నాము, పరిష్కరించాలి.
వాళ్ళ నాకు కోపం ఉండాలో గుర్తు చేసుకొని మాట్లాడాలి.
మేము ఎందుకు అని అంటే ఈ వినతి పత్రం ఎందుకు ఇవ్వడం జరుగుతుందంటే ప్రతి ఒక్క సర్వే మేము చేస్తున్నాము, సర్వే చేస్తున్నాం కానీ దానికి గుర్తింపు అన్నది మాకు లేదు. వాలంటీర్ని పెట్టుకొని చేయాలంటారు, వాలంటీర్ని పెట్టుకుంటే వాళ్ళు డబ్బులు అడుగుతారు. ఆ డబ్బులు మేము మేము ఇస్తాము. వన్ ఇయర్ అయిపోతుంది, రెండు సంవత్సరాలు అవుతుంది. పోలియో పోలియో అంటారు, పోలియో డబ్బులు కూడా రావు మాకు. ప్రతి ఒక్క సర్వేకు డబ్బులు ఉంటాయి, కానీ నాలుగు డెలివరీ కేసులు చెప్తే ఒక కేసుకే డబ్బులు వస్తున్నాయి. స్కూటం నాలుగు స్కూట ఐదు నెలకు ఐదు ఖచ్చితంగా తీసుకెళ్ళాలమ్మా అంటారు. వాళ్ళకి దగ్గు ఉండని లేకపోని ఖచ్చితంగా ఐదు టార్గెట్, ఐదు టార్గెట్ అంటే వాళ్ళు రారు. రాకపోయినా సరే మీరు కూటము తీసుకుపోయి చేయించాలి, మాకు సంబంధం లేదని అని అంటున్నారు. మళ్ళీ ఏంటి గర్భవతులు ఉంటారా, ఒక్కొక్క నెలలో నాలుగు అయితే మూడు అయితే ఒక్కొక్క నెలలో కావు. ఎందుకు అయితలేవు? మీరు సర్వే ఎల్ఎంపి బుక్ మెయింటైన్ చేస్తలేరు కావచ్చు, అందుకని అయితలేవు అంటే మేడం మరి చూడుండ్రి అని అన్నా కానీ వాళ్ళు కూడా ఎందుకు ఉండయమ్మా, ఒక్కొక్క విలేజ్లు ఉంటే ఒక్కొక్క విలేజ్లు ఉండే వాళ్ళకు ఉంటే ఎట్లా, మీకు ఉండే ఎట్లా? ఇంకో పక్క పిఎస్సి నుంచి మా పిఎస్సి పోలుస్తారు, ఒక్కొక్క టైంలో వాళ్ళకు కూడా ఉండకపోవచ్చు. మన మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మాకు మాత్రం ఫిక్స్డ్ వేతనం కావాలి ఇరవై ఒక్క వెయ్యి.
ఏ ఏఎన్సీ టార్గెట్ మాత్రం తీసివేయాలి. అది ఏఎన్సీ టార్గెట్ అసలే ఉండదు. మళ్ళా శివరాత్రి అంటారు, ఉగాది అంటారు, జాతరలు అంటారు, అక్కడ ఇక్కడ డ్యూటీలు వేస్తున్నారు. మాకు రక్షణనే లేదు అసలు. రక్షణ అన్నదే మాకు లేదు. మరి అక్కడ దిం దించాలా, మళ్ళీ ఇంటికి డ్రాప్ చేయాలా. మొన్న ఆశా వర్కర్కి అలా జరిగింది. వారం అయినా కూడా ఎవ్వరు కూడా రెస్పాండ్ కాలేదు. మాకు రక్ మా ఆరోగ్య భద్రత భద్రత కావాలి. ఏమన్నా అయి చనిపోయినా వాళ్ళకు ఆదుకోవాలి, యాభై లక్షలకు ఖచ్చితంగా వాళ్ళని ఆదుకోవాలి.